గత చరిత్ర కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి కుటుంబం యొక్క త్యాగాలు, పేద ప్రజల పట్ల వాళ్ళ ప్రేమ, పే పేద ప్రజలను, కష్టంలో ఉన్న ప్రజలను ఆదుకోవాలనే ఒక తపన, దేశ ప్రజలను మధ్య దేశ ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ కష్టాలను తెలుసుకుంటూ అధికారం ఉన్నప్పుడల్లా ఏదో ఒక పథకం ద్వారా మరి ఈ ప్రభుత్వం నిధులన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా మరి ఎప్పుడు కూడా సోనియా గాంధీ గారి యొక్క పరిపాలన మనం గత యూపీఏ గవర్నమెంట్ పది సంవత్సరాల కాలంలో మనం చూ చూడడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే దేశ ప్రజలు, తెలుగు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో స్వయం ఉపాధి అంటే వాళ్ళంతట వాళ్ళే పని చేసుకొని డబ్బులు సంపాదించుకునే ఒక ఉపాధి హామీ పథకం, ఉపాధి పథకం, ఉపాధి హామీ పథకం. ఈ ఉపాధి హామీ పథకము అంటే నేను ఆ పదేళ్ల కాలంలో నేను శాసనసభ్యునిగా నా అనుభవాలు తెలియజేస్తున్నాను. ఇది రాష్ట్రంలో ఉన్న ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో కానీ దేశ దేశంలో అయినా ఎలాంటి యొక్క ఉపాధి హామీ పథకం అంటే ప్రతి గ్రామంలో ఒక డెబ్బై వందేళ్ల కిందట బాయిలు ఉంటుండే, ఆ బాయిని పూడ్చాలి. దానికి ఈ ఉపాధి హామీ పథకం అంటే ఆ ఉపాధి హామీ పథకం ఆ బావి పూడ్చడానికి దాదాపు రెండు నెలలు మూడు నెలలు. ఇది మిషన్లతో నింపుడు కాదు, మనుషులకే పని. అయితే ఆ రోజులలో ఆ బావి నింపడానికి రెండు నెలలు మూడు నెలలు. ఆ గ్రామంలో ఆ గ్రామంలో ఎవరైతే రైతు ఎవరైతే ఉపాధి హామీలో పనిచేయాలో వాళ్లకు కొన్ని గంటలు, ఆ గంటలలో మినిమము ఒక్కొక్క మనిషి ఐదు వందల రూపాయలు డైలీ. ఒక మనిషి పని చేస్తే పదిన్నరకు పోతే సాయంత్రం వరకు ఐదు వందల రూపాయలు. అంటే ఆ మనిషికి, ఒక వ్యక్తికి ఐదు వందల రూపాయలు పని సొంత గ్రామంలోనే. అట్లాగే ఆ ఊరికి మేలు జరిగే పని ఆ బాయిని కూడిపోవడం.
అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఊర్లో కంపలు వేస్తున్నాయి, వాళ్ళు కంపలు కొట్టుకోవాలి ఊర్లో, కానీ వాళ్ళకి మళ్ళా డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చేది. ఊరికి ఒక రోడ్లు లేవు, మెటల్ మెటల్ అదే రోడ్స్ వేసుకోవాలి, వీళ్ళే పని చేసుకోవాలి, వీళ్ళే డబ్బులు తీసుకోవాలి. అంటే డైరెక్ట్గా ఎవరైతే పేద ప్రజలు ఆ గ్రామంలో పని చేసుకుంటూ మరి ఇంకొక వాళ్ళు పని చేసుకుంటూ గ్రామాన్ని మంచిగా చేసుకుంటూ ఆ గ్రామంలో మళ్ళీ వాళ్ళకు జీవనోపాధి డబ్బులు. ఇప్పుడు సపోజ్ ఒక ఇంట్లో ముగ్గురు వస్తే ముగ్గురికి పని, నలుగురు వస్తే నలుగురికి పని. సగటుగా ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, భార్యాభర్తలు వస్తే రోజుకి వెయ్యి రూపాయలు. నలుగురు ఆ ఇంట్లో వచ్చారు, కూతురు కొడుకు కోడలు వచ్చారు, ఐదు మంది వచ్చారు, రెండు వేల ఐదు వందలు. అంటే ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తే ఒక ఇంట్లో ఉపాధి హామీ పథకంలో రోజుకి మనము వెయ్యి రూపాయలు వేసుకున్నా, ఒక మనిషికి అయితేనేమో ఐదు వందలు వేసుకుంటే రోజు పని వేసుకుంటే పదిహేను వేల రూపాయలు, అంతేనా? వెయ్యి రూపాయలు వేసుకుంటే ముప్పై వేల రూపాయలు. అంటే ఇలాంటి ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ చైర్మన్గా ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, మరి ఇలాంటి యొక్క ఉపాధి హామీ పథకం ద్వారా దేశం మొత్తంలో సమైక్య రాష్ట్రంలో అప్పుడు ఉపాధి హామీ పథకాన్ని పేద అన్ని ఊర్లలో ఉపాధి హామీ ద్వారా గ్రామీణాభివృద్ధి, గ్రామాల అభివృద్ధి ప్లస్ వాళ్ళకు జీవనోపాధి, వేరే ఊరికి పోవాల్సిన అవసరం లేదు, ఆటో ఖర్చులు లేవు, సొంత ఊర్లోనే. ఇలాంటి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిన నాయకురాలు, మహానుభావురాలు మన సోనియమ్మ, సోనియా గాంధీ గారు అని కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్తున్నాం ఈ రోజున మేము. ఈ ఉపాధి హామీ నువ్వేం ముట్టకనైనా ఇక్కడ విను, ఈ ఉపాధి హామీ ఎలాంటిదనంటే మహాభారతంలో పాండవులు అయి వనవాసం పోయినప్పుడు వాళ్ళకి తిండి గింజలు ఎట్లా, వాళ్ళ భోజనం ఎట్లా, రాజును చూస్తే ఇది వచ్చింది నాకెంత, వాళ్ళ భోజనం ఎట్లా, అడవిలో వాళ్ళు వనవాసం చేసారు కదా పద్నాలుగు సంవత్సరాలు. అప్పుడు వాళ్ళకు ఒక వరం ఏంది, సరే చరిత్రలో ఏముందంటే సూర్య భగవానుడు వరం ఇచ్చిండు అని ఒక చరిత్ర ఉంది, అక్షయ పాత్ర. ఆ అక్షయ పాత్రతోటే వాళ్ళ భోజనము, వాళ్ళ ఎంబడున్న భోజనము అందరికీ ఆ అక్షయ పాత్ర. అంటే పది సంవత్సరాలు దేశ పేద ప్రజల గ్రామీణ ప్రాంతాల ఉపాధి హామీ పథకం అంటే ఒక అక్షయ పాత్ర లాంటి పథకం అది.
నిత్యము పని, రోజు పని. ఇలాంటి యొక్క అక్షయ పాత్ర లాంటి ఒక ఉపాధి హామీ పథకం ద్వారా పేద రైతులు, పేద ప్రజలు అన్ని గ్రామాలలో పని చేసుకుంటూ ఆ గ్రామ అభివృద్ధిని చేసుకుంటూ వాళ్ళ జీవితాలు గడుపుకునే పథకము ఆ పదేళ్ళు కొనసాగింది. అలాంటి స్కీమ్ని ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని అడ్డమైన కండిషన్లు పెట్టి దాన్ని దాన్ని తుంగలో దొక్కేసారు దాన్ని. ఇది ప్రజల ఆలోచన ఎందుకు చేయలేదో అర్థమైతలేదు. నీకు కడుపు నింపే పథకాన్ని తీసుకొచ్చింది పేద ప్రజల కోసము సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఇంత మంచి పథకానికి ఎందుకు ప్రజలు దీని మీద గొంతు విప్పుతలేరు? ఇది ఒకసారి యావత్ ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేయండి. సోనియమ్మ గారు ఆ రోజున బీజేపీ వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటారు, అది అర్థం లేని చర్థం లేని ముచ్చట్లై. ఎంతసేపు బీజేపీ మీ రాజకీయంగా బతకడానికే చూస్తున్నారే కానీ ఆమె గొప్పతనం మీరు గమని గొప్పతనం మీరు తట్టుకోలేకపోతున్నారు. సోనియా గాంధీ గారి ఇందిరమ్మ కోడలు, రాజీవ్ గాంధీ గారి భార్య, ఆమె ఎన్ని ఎన్ని ఇబ్బందులు చూసింది, ఎన్ని కష్టాలు చూసింది, ఎంత నరకం, అంత పెద్ద పొజిషన్లో ఎవరు చంపుతారో తెలియదు, ఎటు నుంచి ఎవరు ఏం చేస్తారో తెలియదు. ఇందిరాగాంధీ గారు ఆ రోజు టెర్రరిస్టులు చంపినప్పుడు ఆ రోజు రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ గారి పరిస్థితి ఏంటి ఈ దేశంలో? దాని ఇందిరాగాంధీ హత్య తర్వాత దేశ ప్రజల కోసం త్యాగం చేసిన ఇందిరాగాంధీ హత్య తర్వాత, ఆమె బలిదానం తర్వాత రాజీవ్ గాంధీ గారిని కూడా ఉగ్రవాదులు చంపడం జరిగింది. సోనియా గాంధీ ఆ రోజు ఆమె భర్తను చంపడము, రాజీవ్ గాంధీ గారి యొక్క బాడీ ముక్కలు ముక్కలు కావడము, చివరిగా ముఖం కూడా చూసుకోలేని పరిస్థితి ఆ రోజు. ఇది సోనియా గాంధీ గారు ఎన్ని వాళ్ళ అత్తని, ఇందిరాగాంధీ వాళ్ళ అత్తని, మన ఆమె భర్త రాజీవ్ గాంధీ గారు, ఆ కుటుంబంలో ఆమె ఆ కోడలు ఒక ఒక భార్యగా మరి ఇంత ఇలాంటి యొక్క ఇబ్బంది, అనేక కష్టాలతో కూడుకున్న ఆమె సోనియా గాంధీ గారు. దాని వారు మన వారు బలిదానాలు అయిపోయినాక సోనియా గాంధీ గారు, దాని తర్వాత పివి నరసింహారావుని ప్రైమ్ మినిస్టర్ చేసింది కూడా ఆ రోజు సోనియా గాంధీ గారే. ప్రైమ్ మినిస్టర్ని పివి నరసింహారావు గారిని ప్రైమ్ మినిస్టర్ చేసింది సోనియా గాంధీ గారు. ప్రైమ్ మినిస్టర్ పివి నరసింహారావు చేసింది మోడీ కాదు, సోనియా గాంధీ గారు. వీరేదో భారతరత్న, ఆ రత్న, ఈ రత్న ఇచ్చి ఏదో పెద్ద పేపర్లలో రాసుకుంటున్నారు. అరే బీజేపీ నాయకులారా, మీరు ఖాళీ అవార్డులు ఇచ్చే ఇంత పెద్ద గొప్పలను సంకల్పుకుంటున్నారే. మరి ఆ రోజు సోనియా గాంధీ గారు డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ చేసింది, మరి దానికేమంటారు? ఆ రోజు ఆమె పివి నరసింహ ప్రైమ్ మినిస్టర్ చేయకపోతే మీ అవార్డులు ఇచ్చే అవసర పరిస్థితి ఆడుంటుండే. ఇంత ఇన్ని ఫోజులు అవసరమా బీజేపీలకు? అది సోనియా గాంధీ గారి చరిత్ర. యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఆ రోజున్న యూపీఏ గవర్నమెంట్లో అన్ని రాజకీయ పార్టీలు సోనియా గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ ఉండమని అడిగారు. ఈ రోజు మాలాంటి వాళ్ళం ఎమ్మెల్యే పోస్టులకే కొట్లాడుతున్నాం. ఈడ మాలాంటి వాళ్ళము ఎమ్మెల్యే పోస్ట్ కోసం కొట్లాడుతున్నాము. ఆమె ప్రైమ్ మినిస్టరే వద్దు, పివి పివి వద్దు, మన్మోహన్ సింగ్ గారిని పెడతా అని పెట్టేసింది ఆ రోజు. ఆమె రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అవుతుంటే కావాలనుకుంటే, రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ కావాలనుకుంటే సోనియా గాంధీ గారే ప్రైమ్ మినిస్టర్ అవుతుండే. కానీ పివి నరసింహారావుని కూర్చునబెట్టింది. యూపీఏ గవర్నమెంట్ లో ప్రైమ్ మినిస్టర్ కావాలని అందరు కాళ్ళు ఏళ్ళు మొక్కిర్రు మా ఎంపీలు. ఆయన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా పెట్టింది. నేను బీజేపీలకు అడుగుతున్నా, మోడీ ఈ రోజు ఈ రాజకీయంగా వచ్చిండు బయటికంటే దానికి దయా భిక్ష పెట్టింది ఎల్కే అద్వానీ మోడీకి. ఏ రోజైనా మోడీ గారు అద్వానీని ప్రధానమంత్రి చేస్తాని ఎప్పుడైనా ఆయన గొప్పతనం చూపించుకున్నాడా? బీజేపీలు నీతులు ఏతులు నరుకుతారే. రాముడు దేవుడు, మీరు శ్రీరామచంద్రుడు వాక్యాలు మాట్లాడతారే. శ్రీరామచంద్రుడు పరిపాలన ఏంది? తండ్రి చెప్పిన పరిపాలన చేసిండు.
అద్వానీ గారు భిక్ష పెడితే రాజకీయంగా మీకు ఒక్కరోజు అయోధ్య పిలిచి కూడా ఆయనకు సన్మానం చేయలేని దుస్థితి ఈరోజు బీజేపీ పార్టీలో ఉంది. ఇంతకంటే సిగ్గుమల్ల పని ఇంకోటి ఉందా బీజేపీ నాయకులారా? దీని మీద మాట్లాడతారా ఎవరైనా? కాబట్టి సోనియా గాంధీ గారు నైతికంగా ఆమెను విమర్శించే హక్కు బీజేపీ నాయకులకు లేదు. మీకు ఎథిక్స్ లేవు, విలువలు లేవు, చిల్లర రాజకీయాలు చేస్తారు మీరు. ఇది మీ చరిత్ర. సోనియా గాంధీ గారు ఆ రోజు అత్త అత్త పోయింది, అత్త బలిదానమైంది, భర్త బలిదానమైంది. అయినా ఒక కొడుకు రాహుల్ గాంధీని, ఒక కూతురు ప్రియాంక గాంధీ గారిని మళ్ళీ వారు ప్రజలు ఈ దేశం కోసము, ఈ దేశ ప్రజల కోసము మళ్ళీ వాళ్ళిద్దరిని వజ్రాలుగా తయారు చేసింది. మళ్ళా రాజకీయంగా పరిపాలనలో ప్రజల మధ్యలో ఉండేటట్టుగా వాళ్ళిద్దరిని తయారు చేసింది ఆమె. అది సోనియా గాంధీ గారి గొప్పతనం. ఆమె ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు సంవత్సరాలు ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నది. నూట నలభై సంవత్సరాల ఈ రాజకీయ కాంగ్రెస్ పార్టీ రాజకీయ చరిత్రలో ఇరవై రెండు సంవత్సరాలు సోనియా గాంధీ గారు అధ్యక్షురాలుగా ఉన్నది. అది ఆమె చరిత్ర. కాబట్టి సింగిల్ హ్యాండ్లో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో సోనియా గాంధీ గారు సింగిల్ హ్యాండ్లో ఈ దేశ ప్రజలను పూర్తి అవగాహనతో కూడుకున్న రాజకీయ నాయకురాలిగా సింగిల్ హ్యాండ్లో ఈ దేశానికి పదేళ్ళు యూపీఏ చైర్మన్గా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిని పెట్టి పరిపాలించింది. ఈరోజు మనం రాహుల్ గాంధీ గారిని చూస్తున్నాం, జోడో యాత్ర, న్యాయ యాత్ర, ప్రియాంక గాంధీ గారిని చూస్తున్నాం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేద ప్రజల కుటుంబము కాంగ్రెస్ పార్టీ. ఆ కుటుంబము పేద ప్రజల కుటుంబము, దేశ ప్రజల కుటుంబము, పేద ప్రజలు దేశ ప్రజల కుల మతాలకు అతీతంగా ఆ కుటుంబము పనిచేస్తుంది, పనిచేసింది, పని చేస్తుంది, పని చేయబోతుంది. అందుకే అన్న, ప్రతి మానవుడు, ప్రతి మనిషి, ప్రతి గ్రామంలో తన తను పని చేసుకుంటూ ఆ గ్రామాన్ని కాపాడుకుంటూ జీవనోపాధి ఉపాధి హామీ పథకం, అక్షయ పాత్ర లాంటి ఒక పథకాన్ని పేద ప్రజలకు అందించింది. అదొక పెద్ద చరిత్ర. అందుకే ఈ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురా తీసుకో మనమందరం కలిసి దేశ ప్రజలు, తెలుగు రాష్ట్రాల ప్రజలు మనము కాంగ్రెస్ ఎంపీలని తెచ్చుకొని తెస్తే మళ్ళా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇలాంటి పేద ప్రజలకు, దేశ ప్రజలకు భద్రత, ఉపాధి, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక ఆర్థిక అభివృద్ధి ఇవన్నీ జరుగుతాయి అనే విషయాన్ని ఈరోజు గాంధీ భవన్లో మళ్ళీ మీడియా ద్వారా యావత్ ప్రజానీకాన్ని అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
జగ్గారెడ్డి గారు, ఉపాధి హామీ పథకం కింద రోజుకు ఐదు వందలు ఎక్కడెక్కడ ఇచ్చారు సార్?
ఎక్కడ లేదో నన్ను అడుగు, నేను చెప్తాను.
ఇప్పుడే మీరు సమీక్ష ఇప్పుడు కొత్తగా విడుదల చేసిన మేనిఫెస్టోలోనే నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ కింద మేము డైలీ వేజెస్ ఇస్తామని.
అంటే ఆడ గంటలలో ఉంటుండే, ఒక మనిషి గంట చేస్తే ఇంతమంది, రెండు గంటలు ఇంత, పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తే ఇంత. అంటే వాళ్ళు చేసే ఆ పని దాని మీద మినిమం ఐదు వందలు వస్తుండే. పని ఎక్కువ చేస్తే, అంటే ఇద్దరు చేసే పని ఒక్కరు చేస్తే కూడా ఆరు వందలు ఏడు వందలు కూడా వస్తుండే.
స్కీమ్ పెట్టిన కొత్త రోజులు వచ్చింది ఏడు వందలు. స్కీమ్ పెట్టిన కొత్త రోజులు వచ్చింది. ఇప్పుడు మోడీ తగ్గించాడు.
మోడీ తగ్గించిండు అట్లా.
నలభై రెండు రోజులకు.
కిషన్ రెడ్డి అంటున్నాడు, నకిలీ కాంగ్రెస్ మీది, ఇండియా కాంగ్రెస్ ఐఎన్సీ అంటున్నాడు.
కిషన్ రెడ్డిది కిషన్ రెడ్డి స్క్రిప్ట్ లీడరు, మీరు అర్థం చేసుకోవాలి. కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు స్క్రిప్ట్ లీడర్. బీజేపీ ఆఫీసులో ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారకు ఉంటాడు. ఆయన ఏది రాసిస్తే కిషన్ రెడ్డి అదే మాట్లాడాలి, అదే మాట్లాడతాడు. ఆయన దగ్గర పవర్స్ ఉన్నాయి. బీజేపీ ప్రెసిడెంట్లు అంతా డమ్మీ ప్రెసిడెంట్లే, ఏది స్టేట్లల్లో వాళ్ళు బీజేపీ ప్రెసిడెంట్లు ఓన్లీ డమ్మీ వాళ్ళు. ఆడ బీజేపీ ఆఫీసులో ఒక ప్రచారకు ఉంటాడు, ఆ ప్రచారకు తు అంటే తు అనాలి, తా అంటే తా అనాలి. ఇది వాస్తవం. ఇది వాళ్ళు ఏది రాస్తే సెంట్రల్ మినిస్టర్ అంతే.
అదొక్కటే అంటారు ఏమన్నా అంటే సోనియా గాంధీ గారిని. ఇప్పుడు రే మన హిందూ సాంప్రదాయంలో ఈ దేశమా ఆ దేశమా, ఈ రాష్ట్రమా ఆ రాష్ట్రమా కాదు. రెడ్డి భర్త ఉంటాడు, ఎస్సీ రెడ్డిని పెళ్లి చేసుకుంటాడు, ఆమె రెడ్డి అయిపోయింది. లేదా ఎస్సీ ఎస్సీ మొగాయను ఎస్సీ భర్త ఉంటాడు, ఈమె రెడ్డి ఉంటుంది, ఎవరు లేడీ, ఈమె ఎస్సీ అయిపోతుంది అక్కడ పోగానే, రెడ్డి కాదు.
వాళ్ళ పిల్లలకు వస్తుంది కానీ వాళ్ళకు బయట మారుతుంది.
ఆమె కూడా అంతే.
మారదు మారదు.
సర్టిఫికేట్లు ఇక మొగం చేసుకున్నాక సర్టిఫికేట్లతో పని ఇంకా. అరే
చూడలేదు.
ఏ ఏదైనా ప్రాక్టీస్ చేయొచ్చు.
అరే సర్టిఫికేట్లు ఎందుకు ఇంకా? ఒక ఎస్సీ భర్త, అరే నేను చెప్తా వదిలే, నేను చెప్తా కదా, టెన్ టెన్ ఆయనకి ఆయనకు సంజాయిస్తున్నా విలేకరికి, ఆయనకు చెప్తా, ఆయనకు అంతకు ఆయనకు ఎందుకంటే ఆయనకు అర్థం కానికైనా క్లాస్ ఇస్తే ఇప్పుడు నేను చెప్తా నీకు కింద. ఆయన నేను ఇప్పుడు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ గురించి మాట్లాడతలేను, సిస్టమ్, సాంప్రదాయాల సిస్టమ్ చెప్తున్నా, మన భారతదేశం యొక్క సాంప్రదాయాల సిస్టమ్ చెప్తున్నా నాన్న. ఓకే, ఏంది సిస్టమ్ అంటే ఎస్సీ భర్త ఉంటే లేడీ రెడ్డి ఉంటే ఆమె కూడా ఎస్సీ అయినట్టే. అచ్చా, నీ డౌట్ క్లియర్ చేయాలి కదా. ఇంకా ఎస్సీ భర్త కార్డులు ఏమని వేపిస్తావు పెళ్లి కార్డులా? ఎస్సీ భర్త భార్య రెడ్డి అని వేపిస్తావా? చాయిస్ ఉందా అట్లేమన్నా? అంటే మనోనికి తెలవాలి, నీకంటే అర్థమైంది రాజు, చారికి అర్థమైంది మీకు, కానీ మనోనికి తెలవాలన్న. అయితే పాసిబుల్ పాసిబులా తెలుసుకోవాలి మళ్ళీ. ఎట్లా నువ్వు జర్నలిస్టు నువ్వు?
అదే సార్, అది మారదు. కాకపోతే వాళ్ళ పిల్లలకు
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు సర్టిఫికేట్లు చూసి చేయరు నాన్న, సర్టిఫికేట్లు చూసి పెళ్ళిళ్ళు చేయరు. భర్త ఏ కులం ఉంటే
రెడ్ అయినా కూడా దళితుల ఇంటికి వెళ్తే ఆ ఫాలో కావాలి ఆ కల్చర్.
కల్చర్ సాంప్రదాయము. ఇప్పుడు సపోజ్ ఇండియా లేడీ ఫారెన్ భర్త, ఫారెన్ కల్చర్కి పోవాల్సిందే. అక్కడ క్యాస్ట్ ఏంది? క్రిస్టియన్. అక్కడ ఈమె హిందూ. ఈ ఈ భారతదేశం యొక్క ఒక మహిళ హిందూ. ఈమె ఒక జాబ్ చేసుకోవడానికి అమెరికా పోయింది. ఆడొక అమెరికా అబ్బాయిని పెళ్లి చేసుకుంది. మనం సినిమా చూడలేమా, సంధ్యారాగం సినిమా.
చాలా చూసినారు
ఏ సినిమా అది? పడమటి సంధ్యారాగంలో అలా హీరోని ఎవరు? విజయశాంతి. ఆ పెళ్లి చేసుకున్నట్టు ఆయన ఎవరు? హీరో అమెరికోడు, యుఎస్. అంతే.
చాలా మంది ఫారెన్ అమ్మాయిలు మన
మన హిందువులు ఫారెన్ వాళ్ళని చేసుకుంటే
ఫారెన్ నుంచి
ఫారెన్ అమ్మాయి అయిపోతుంది. మన హిందూ పోయి ఫారెన్ అమ్మాయి వచ్చి మనం ఇక్కడ మనం చేసుకుంటే హిందూ అమ్మాయి అయిపోతుంది. ఈ జ్ఞానం కూడా కిషన్ రెడ్డి గారికి లేకపోవడం, ఒక సెంట్రల్ మినిస్టర్ ఉండడం, ఇంతకంటే దౌర్భాగ్యము, ఇంతమంటే దురదృష్టం ఇంకోటి ఉంటుందా? ఇది మన ప్రజలు ఒప్పుకుంటారా? అర్థమైందా? అర్థం కాకపోతే మళ్ళా నాకు నీకు చెప్తా నీకు అది.
సరే, ఈరోజు కేటీఆర్ చిట్చాట్ చేస్తూ టీఆర్ఎస్ అభ్యర్థులను ఓడించేందుకు కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను పెట్టింది, బీజేపీ కోసం వాళ్ళు డమ్మీ అభ్యర్థులు పెట్టారు అనేది.
కేటీఆర్ గారు మీకు చేతగాక, మీకు గట్టి క్యాండిడేట్లను పెట్టే చేతగాక కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అంటే ఏం లాభము? నీ దగ్గర పసలేని క్యాండిడేట్లు ఉన్నారు. నీ ఎంపీ క్యాండిడేట్లు దమ్ము లేని క్యాండిడేట్లు నువ్వు పెట్టినవు.
కూడా తిరిగి
నీ దగ్గర బీఫారాలు కూడా నీకు ఇచ్చిపోతున్నారు. నువ్వు రేవంత్ రెడ్డి సీఎం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ పార్టీ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
ప్రజలు కేసీఆర్నే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు నమ్మలేకపోతున్నారు.
ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. పవర్ ఎంజాయ్ చూసిరు తొమ్మిదేండ్లు, ప్రజల ఎంజాయ్ చూడలేదు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజల ఎంజాయ్మెంట్ చూస్తున్నారు. ప్రతిపక్ష నాయకులు వాళ్ళు బతకాలి కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడే అవకాశం ఉంటుంది, మాట్లాడవచ్చు, అది తప్పు కాదు. మేము కూడా ఆ స్వేచ్ఛను మీకు ఇస్తున్నాము.
మీ గవర్నమెంట్ ప్రతిపక్ష నాయకులకు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రతిపక్ష నాయకులకు రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ లేదు. మా కాంగ్రెస్ గవర్నమెంట్లో అపోజిషన్లకు స్వేచ్ఛ ఇచ్చినాము, ఇస్తున్నాము. మీరు ఎంతన్నా బదలాం చేసుకునే ట్రై చేసుకోండి, ఇస్తున్నాము. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, మాకు విశ్వాసం, నాకు తెలుసు, మా పార్టీకి తెలుసు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ సంతోషము? నేను ఎవడో చెప్తున్నా, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, ఇంక్లూడింగ్ హరీష్ రావు గారు, మీరు ముగ్గురు ఆర్టీసీ బస్ ఎక్కండి. ఇక మీరు కార్లలో తిరుగుడు బంద్ చేయండి. ఇక ఆర్టీసీ బస్ ఎక్కి అందులో ఆడోళ్ళని అడగండి, మహిళలను అడగండి, ఏమ్మా మీరు ఎట్లా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా లేరా, ఈ ప్రయాణము కాంగ్రెస్ చెప్పింది కరెక్ట్ అవుతుందా లేదా? కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీరు ముగ్గురు ఆ బస్సులో ఎక్కండి, ముగ్గురు మూడు బస్సులలో ఎక్కుండి, మహిళలను అడగండి. ఒకవేళ మహిళలు నిజంగా ఏదైనా తప్పు లేదు, మేము సాటిస్ఫైగా లేము, ఉచితంగా నడుస్తలేదు అని ఎవరైనా మహిళలు అంటే అది రికార్డ్ చేసి మీడియాలో ఇవ్వండి. మేము మీడియా మేము దానికి అప్పుడు మేము అది అది ఎంత నిజం ఎంత అబద్ధమో చెక్ చేసి మీకు జవాబు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఓకే,
డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ
వద్దు, కిషన్ రెడ్డిది అయిపోయింది ఇంకా లక్ష్మణ్ ఎందుకు మనకి? ఇంకా నువ్వు లాస్ట్కి వస్తావు ఏం నువ్వు అంత అయిపోయినాక.
అన్ని వినాలి కదా, అన్ని విని.
లక్ష కిషన్ రెడ్డి అయిపోయి సెంట్రల్ మినిస్టర్, స్టేట్ ప్రెసిడెంట్, ఇక లక్ష్మణ్ పంచాయతీ ఎందుకు ఇప్పుడు? ఇంకా ఇంకోసారి అడుగు మళ్ళీ సీను. Right, thank you. నీకు చెప్తా ఫైల్ చేయమని మా మన తేజ్కి ఎప్పుడైనా పనిచేసి కెమెరా సిస్టమ్ అంతే. అది మన మన మనం మనం తయారు చేసింది కాదు.